సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల జంటగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందించిన చిత్రం గుంటూరు కారం. సంక్రాంతి పండుగ కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకున్నది. ఇక ఈ సినిమాలోని సాంగ్ సినీ అభిమానులను ఉర్రూతలూగించడమే కాకుండా సోషల్ మీడియాలో రికార్డ్ వ్యూస్ ని సాధించింది. అయితే ప్రస్తుతం ఈ సినిమాలోని బాగా ఫేమస్ అయిన సాంగ్ కుర్చీ మడత పెట్టి. ఈ పాట ప్రస్తుతం రాజకీయ నేతలను కూడా విశేషంగా ఆకర్షిస్తున్నది. తాజాగా ఈ సినిమా పాట చంద్రబాబు నోట వినిపించడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదిలా ఉండగా ఏపీలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. త్వరలో జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రాలో పోటాపోటీగా సభలు, స్పీచ్లు కొనసాగుతున్నాయి. అలాంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు తాజాగా సభలో మాట్లాడుతూ కుర్చీ మడతపెట్టి సాంగ్ ను తన స్పీచ్ కు అనుకూలంగా మార్చుకున్నాడు. ఏపీలో జరిగిన ఓ సభలో చంద్రబాబు మాట్లాడుతూ, నీవు నీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ జనసేన కార్యకర్తలు మరియు ప్రజలు కుర్చీలు మడత పెడతారు అంటూ, కుర్చీ మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి, నీకు కుర్చీ లేకుండా పోతుంది అంటూ చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట్లాడుతూ మా కార్యకర్తలు చొక్కా చేతులు మడత పెట్టి తడాకా చూపిస్తారంటూ కామెంట్స్ చేశారు. దాంతో చంద్రబాబు కౌంటర్ ఇస్తూ కుర్చీ మడత పెడతారు అంటూ వార్నింగ్ ఇచ్చారు. దాంతో చంద్రబాబు స్పీచ్ కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతోంది.